నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలో ఎంపీడీఓ శ్రీహరి ఆధ్వర్యంలో గ్రీనాంధ్ర కార్యక్రమంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో M P D O Srihari, deputy M P D O Srinivasulu, M E O two Chenchalakshmi, T D P నాయకులు జట్టి మదన్ రెడ్డి, సాయిరెడ్డి మండల కార్యాలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మండలంలో మొక్కలు నాటడం జరిగిందన్నారు. రాష్ట్రంలోని అన్ని మండలాల్లో పెద్ద ఎత్తున మొక్కలు పెంచి పూర్తి స్థాయిలో అటవీశాఖ విస్తీర్ణం పెంచాలనేది ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, టీడీపీ నాయకులు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రీన్ ఆంధ్ర అంటే పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం అనేది ఈ నెల నుంచి ప్రారంభించాలని మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశము. దానిలో భాగంగా ఈరోజు మన మండల ఆఫీసులో కొన్ని మొక్కలు నాటడం జరిగింది. వీటిని రాబో మనకు వర్షాకాలం అంతా అక్టోబర్ నవంబర్ కాబట్టి రాబోయే రెండు నెలల్లో మన మండలంలో కానీ మిగతా దగ్గర కూడా మన ఫారెస్ట్లో నర్సరీలో మొక్కలు పెంచున్నారు కాబట్టి వాటన్నిటినీ తీసుకురావడం జరుగుతుంది. దానిలో భాగంగా మండలంలో పెద్ద ఎత్తున ఈ మొక్కలు పెంచి పూర్తి స్థాయిలో ఈ అటవీ శాఖ విస్తీర్ణం అనేది నలభై ఏడు పర్సెంట్ వరకు తీసుకురావాలా అనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశము. దీనివల్ల ఎక్కువ భూతాపం తగ్గుతుంది, ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పి కాబట్టి ఇది ఈరోజు ఈ మూడో శనివారం సందర్భంగా ప్రత్యేకంగా క్లీన్ అండ్ గ్రీను, వాటర్ శానిటేషన్తో పాటుగా ప్రధానంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మన మండలంలో చేపట్టడం జరిగింది. ఇది అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఈరోజు ప్రతి దగ్గర కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం అనేది ఈరోజు జరగ జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా అందరి నాయకుల సహకారంతో, అందరి అధికారుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయడం జరుగుతుంది.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు Seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.